నెల్లూరు నగరంలోని ఓవెల్ ఐసీఓ పాఠశాలలో స్కూల్ కేబినెట్ ఎన్నికలు జరిగాయి. పాఠశాల head boy, head girl, deputy head boy తదితరులను ఎన్నుకునేందుకు పాఠశాల విద్యార్థులకు ఎన్నికలు నిర్వహించారు. ఈ ఎన్నికల్లో విద్యార్థిని విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొని తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ బాలు మాట్లాడుతూ, సార్వత్రిక ఎన్నికలను విద్యార్థులకు ప్రయోగపూర్వకంగా చూపించడం ద్వారా ఎన్నికల విధానం పట్ల దృఢ అభిప్రాయం ఏర్పడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో విద్యాసంస్థల chairman R Venu, CEO Pramila, GM Mahadevaiah, executive incharge Rahamtunnisa, AGM Vishnu, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈ స్కూల్ క్యాబినెట్ ఎలక్షన్స్లో మనం ఎస్పిఎల్, ఏఎస్పిఎల్ అంటే జనరల్గా head boy, head girl, deputy head boy, deputy head girl, ఇంకా మిగతా సెక్షన్ వైజు సిపిఎల్స్ని మనం ఎలక్షన్ చేసుకోవడం అంటే ఎలక్ట్ చేసుకోవడం జరుగుతూ ఉంది. ఇది ప్రజాస్వామ్యంలో ఎలక్షన్స్ అనేటివి ఏ విధంగా జరుగుతాయి, అసలు ఎలక్షన్ ప్రాసెస్లో సబ్మిషన్ ఫామ్ కానుంచి నామినేషన్ దగ్గర నుంచి విత్డ్రాల్ వరకు, ప్లస్ ఎలక్షన్ డేలో ఎలాంటి ప్రొసీడింగ్స్ ఉంటాయి అనే దాని మీద మనం పిల్లలకి కాస్త అవేర్నెస్ ఇచ్చి వాళ్ళల్లో ఉన్న లీడర్షిప్ క్వాలిటీస్ని మనం వీలైనంత తొందరగా మెరుగుపరిచి వాళ్ళు ఎలా వాళ్ళ క్లాసులో లేదా స్కూల్ తరపున రెస్పాన్సిబుల్గా నిలవాలనే ఒక ఉద్దేశంతో మనం ఇక్కడ ఈరోజు మనకున్న ఓవెల్ స్కూల్స్ అన్నిటిలోనూ స్కూల్ క్యాబినెట్ ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. ఈ ఎలక్షన్స్ ఈరోజు కంప్లీట్ చేయబడతాయి. వీటిల్లో ఓట్ల లెక్కింపు అంతా కూడా 17వ తారీఖు చేసుకొని 18వ తారీఖు ప్రమాణ స్వీకారం అంటారు, అంటే ఓత్ టేకింగ్ అనేది ఉంటుంది. ఈ ఓత్ టేకింగ్ కూడా పేరెంట్స్ అందరినీ ఆహ్వానిస్తాం మనం.
Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.